Hello everyone, welcome to Shine India R K tutorial. నేను మీ ఆర్కే సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము తెలంగాణ చరిత్ర సామాజిక సంస్కృతిలో భాగంగా ఈరోజు మనము ఆంధ్ర మహాసభలు, ఆంధ్ర మహిళా మహాసభల గురించి మనం ఈ క్లాస్లో చర్చిద్దాం. చాలా చాలా important topic friends. Exam point of వ్యూలో చూసినట్లయితే టూ త్రీ మార్క్స్ కంపల్సరీగా ఇందులోంచి వచ్చే అవకాశం ఉంటుంది కనుక దీనిపైన టాప్ ఫిఫ్టీ బిట్స్ మీకోసం అందించడము జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నారో, అంతేకాకుండా గ్రూప్స్కి ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారికి చాలా బాగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చివరి వరకు కూడా ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్ వీడియో, ఓకేనా? సో క్లాస్లోకి వెళ్దాం. మొదటి క్వశ్చన్, పంతొమ్మిది వందల ముప్పైలో సురవరం ప్రతాపరెడ్డి అధ్యక్షతన నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘం ఎక్కడ సమావేశము అయ్యింది? ఆన్సర్ మెదక్లోని జోగిపేటలో. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్ వన్, తెలంగాణలో మొట్టమొదటి రాజకీయ సంస్థ ఏది? ఆన్సర్ ఆంధ్ర మహాసభ. నెక్స్ట్ వన్, ఎవరి ప్రయత్నాల ఫలితంగా ఆంధ్ర మహాసభతో పాటు సమాంతరంగా మహిళా ఆంధ్ర మహాసభలు కూడా నిర్వహించబడ్డాయి? So friends, answer Durgabai Deshmukh. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్ వన్, గస్తీ నిషాన్ ఫిఫ్టీ త్రీ దీనిని రద్దు చేయాలని ఏ సభలో తీర్మానించారు? ఆన్సర్ జోగిపేట సమావేశము. నెక్స్ట్, దేవరకొండ సమావేశము పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఎవరి అధ్యక్షతన జరిగింది? ఆన్సర్ బూర్గుల రామకృష్ణారావు అధ్యక్షతన జరిగింది. నెక్స్ట్ వన్, దేవదాసి విధానము రద్దు చేయాలని ఏ సభలో తీర్మానం చేశారు? ఆన్సర్ ఖమ్మం మెట్టు. నెక్స్ట్ వన్, మాడపాటి హనుమంతరావు అధ్యక్షులుగా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో సిరిసిల్ల కరీంనగర్లో జరిగిన సభలో తెలుగు భాషను మాత్రమే ఉపయోగించాలనే తీర్మానాన్ని వ్యతిరేకించినది? Answer Ravi Narayana Reddy. Next one, జిల్లా ప్రధాన కేంద్రంలో జరిగిన మొదటి సభ మరియు పౌర హక్కులు డిమాండ్ చేయబడిన సభ ఏది? ఆన్సర్ నిజామాబాద్ సభ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగింది. నెక్స్ట్ వన్, రాజకీయ సంస్కరణల కోసము వచ్చిన అరవముదం అయ్యం అయ్యంగార్ కమిటీ యొక్క నివేదికలో నివేదిక ఏ సభలో చర్చించబడింది? ఆన్సర్ మల్కాపురం పంతొమ్మిది వందల నలభైలో జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా ఎగ్జామ్లో అడుగుతున్నది ఏంటంటే అరవముందం అయ్యంగార్ కమిటీ దేనికి సంబంధించింది? ఆన్సర్ రాజకీయ సంస్కరణలకు సంబంధించింది, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల నలభై ఒకటి చిలుకూరు రంగారెడ్డిలో రావి నారాయణ రెడ్డి అధ్యక్షులుగా జరిగిన ఆంధ్ర మహాసభ యొక్క సభ్యత్వ రుసుమును ఎంతకు తగ్గించారు? ఆన్సర్ ఒక రూపాయి నుంచి నాలుగు అనాలకు తగ్గించడం జరిగింది.
నెక్స్ట్ వన్, కోమటేశ్వరరావు అధ్యక్షులుగా ఉన్న సభలో అతివాదుల ఆధిపత్యము అధికమైంది. ఈ సభ ఎక్కడ జరిగింది? ఆన్సర్ ధర్మారం, వరంగల్, పంతొమ్మిది వందల నలభై రెండులో జరిగింది. నెక్స్ట్ వన్, హైదరాబాద్ పంతొమ్మిది వందల నలభై మూడులో జరిగిన సభలో మొదటిసారి అధ్యక్ష పదవి ఎన్నికలు జరిగాయి. ఈ సభకు అధ్యక్షులుగా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ కేవి రంగారెడ్డి గారు. నెక్స్ట్ వన్, భువనగిరి నల్గొండలో పంతొమ్మిది వందల నలభై నాలుగులో జరిగిన మహాసభలో సభ్యత్వ రుసుమును రుసుమును నాలుగు అనాల నుంచి ఒక అనాకు తగ్గించబడినది. దీనికి అధ్యక్షులు ఎవరు? Answer Ravi Narayana Reddy. Next one, Baddam Yellareddy అధ్యక్షులుగా జరిగిన ఆంధ్ర మహాసభ చివరిది. ఇది ఎక్కడ జరిగింది? ఆన్సర్ కరీంనగర్, పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో జరిగింది. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల నలభైలో మల్కాపురంలో జరిగిన ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించిన వ్యక్తి ఎవరు? Answer Ramachandra Rao. Next one, Burgula Ramakrishnarao అధ్యక్షతన వహించిన దేవరకొండ సమావేశము ఏ సమావేశంలో జరిగింది? ఏ సంవత్సరంలో జరిగింది? Sorry, answer nineteen thirty one, పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ముప్పైలో జోగిపేటలో జరిగిన సమావేశానికి మహిళా సభ అధ్యక్షురాలుగా వ్యవహరించిన వారు ఎవరు? నడింపల్లి సుందరమ్మ. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్ వన్, గస్తీ నిషాన్ యాభై మూడుని రద్దు చేయాలని తీర్మానించిన ఆంధ్ర మహాసభ అధ్యక్షులు ఎవరు? ఆన్సర్ సురవరం ప్రతాపరెడ్డి గారు. నెక్స్ట్ వన్, ఎవరి ప్రయత్నాల ఫలితంగా ఆంధ్ర మహాసభతో పాటు ఆంధ్ర మహిళా సభను కూడా నిర్వహించారు? దుర్గాబాయి దేశ్ముఖ్. నెక్స్ట్ వన్, మొదటి తరం మితవాద నాయకులందరిచే ఏర్పడి ఏర్పడిన తెలంగాణలోని మొట్టమొదటి రాజకీయ సంస్థ? Answer Andhra Mahasabha. Next one, Ravi Narayana Reddy స్నేహితులు స్నేహితులతో కలిసి హైదరాబాద్ నిజాం కళాశాల నుంచి కాలినడకన ఏ మహాసభకు హాజరయ్యారు? ఆన్సర్ దేవరకొండ ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో. నెక్స్ట్ వన్, దేవదాసి విధానం రద్దు చేయాలని తీర్మానించిన ఆంధ్ర మహాసభ ఏది? Answer Kammamettu. Next one, Madapati Hanumantharao అధ్యక్షతన సిరిసిల్ల కరీంనగర్లో ఏ సంవత్సరంలో ఆంధ్ర మహాసభ జరిగింది? ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో. నెక్స్ట్ వన్, ఆంధ్ర మహాసభలలో తెలుగు భాషను మాత్రమే ఉపయోగించాలని తీర్మానం చేసిన సభ?
ఆన్సర్ సిరిసిల్ల సభ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జరిగింది ఇది. నెక్స్ట్ వన్, రైతుల సమస్యలను గుర్తి గురించి చర్చించిన షాద్నగర్ ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడు ఎవరు? Answer K V Rangareddy. Next one, పంతొమ్మిది వందల ఇరవై ఆరు సంవత్సరంలో వాక్ సభ పత్రికా స్వాతంత్ర్యాలను హరించుట కొరకు నిజాం ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్ ఏది? ఆన్సర్ గస్తీ నిషాన్ యాభై మూడు. నెక్స్ట్ వన్, నిజామాబాద్ ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించిన మందముల నరసింహారావు నిర్వహించిన పత్రిక ఏది? ఆన్సర్ రయ్యత్. నెక్స్ట్ వన్, జిల్లా ప్రధాన కేంద్రంలో జరిగిన మొదటి ఆంధ్ర మహాసభ? ఆన్సర్ నిజామాబాద్. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగింది. నెక్స్ట్ వన్, రాజకీయ సంస్కరణల కోసం వచ్చిన అరవముదం అయ్యంగార్ కమిటీ యొక్క నివేదికను చర్చించిన ఆంధ్ర మహాసభ ఏది? ఆన్సర్ మల్కాపురం మహాసభ పంతొమ్మిది వందల నలభైలో జరిగింది. నెక్స్ట్ వన్, ఆంధ్ర మహాసభ యొక్క సభ్యత్వ రుసుమును ఒక రూపాయి నుంచి నాలుగు అణాలకు తగ్గించబడిన సమావేశం? ఆన్సర్ చిలుకూరు సమావేశము, రంగారెడ్డి జిల్లా, పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జరిగింది ఇది. నెక్స్ట్ వన్, తెలుగు భాషను మాత్రమే ఉపయోగించాలనే నియమం ఎత్తివేయబడిన చిలుకూరు ఆంధ్ర మహాసభ అధ్యక్షులు ఎవరు? ఆన్సర్ రావి నారాయణరెడ్డి గారు. నెక్స్ట్ వన్, బుర్ర కథ కళాకారుడు నాజర్ హాజరైన ఆంధ్ర మహాసభ ఏది? ఆన్సర్ ఖమ్మం, పంతొమ్మిది వందల నలభై ఐదులో ఇది జరిగింది. నెక్స్ట్ వన్, జమలాపురం కేశవరావు అధ్యక్షత వహించిన మితవాదుల సభ ఎప్పుడు జరిగింది? ఎక్కడ జరిగింది? కంది అనే ప్రాంతము, మెదక్ జిల్లా, పంతొమ్మిది వందల నలభై ఆరులో. నెక్స్ట్ వన్, ఆంధ్ర మహాసభ యొక్క చివరి అతివాద మితవాద సభలు రెండు ఏ సంవత్సరంలో జరిగాయి? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో జరిగాయి. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ముప్పైలో జరిగిన మొదటి ఆంధ్ర మహిళా సభకి అధ్యక్షురాలుగా వ్యవహరించిన వారు ఎవరు? ఆన్సర్ నడింపల్లి సుందరమ్మ గారు. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సంవత్సరంలో దేవరకొండలో జరిగిన రెండవ ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించింది ఎవరు? Answer T Varalakshmamma. Next one, పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఖమ్మంలో జరిగిన మూడవ ఆంధ్ర మహిళా సభకు అధ్యక్షత వహించింది ఎల్లప్రగడ సీతాకుమారి గారు. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో సిరిసిల్లలో జరిగిన నాలుగవ ఆంధ్ర మహిళా సభకు అధ్యక్షత వహించింది ఎవరు? ఆన్సర్ మాడపాటి మాణిక్యమ్మ గారు. నెక్స్ట్ వన్, బాల్య వివాహాల మూలంగా మహిళల ఆయుర్దాయం తగ్గిపోతున్నది అనే అంశంపై ఏ ఆంధ్ర మహాసభలో తీర్మానం చేశారు? ఆన్సర్ నాలుగవ ఆంధ్ర మహిళా సభ సిరిసిల్లలో జరిగింది ఇది.
నెక్స్ట్ వన్, సంస్కృతి మరియు రాజకీయాలలో మహిళల భాగస్వామ్యం, మహిళల స్వేచ్ఛ అనే అంశాలపై ఏ ఆంధ్ర మహాసభలో చర్చించారు? ఆన్సర్ మొదటి ఆంధ్ర మహిళా సభ జోగిపేటలో. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరంలో షాద్ నగర్లో నిర్వహించిన ఐదవ ఆంధ్ర మహిళా సభకు అధ్యక్షత వహించింది ఎవరు? Answer Burgula Anantha Lakshmamma. Next one, స్త్రీ విద్య కొరకు ఉన్నత పాఠశాలలను స్థాపించాలనే తీర్మానాన్ని ఏ ఆంధ్ర మహిళా సభలో చేశారు? ఆన్సర్ ఐదవ ఆంధ్ర మహిళా సభలో. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ముప్పై ఏడు సంవత్సరంలో నిజామాబాద్లో జరిగిన ఆరవ ఆంధ్ర మహిళా సభకు అధ్యక్షత వహించింది ఎవరు? ఆన్సర్ నందగిరి ఇందిరాదేవి గారు. నెక్స్ట్ వన్, విదేశీ వస్తు బహిష్కరణ తీర్మానం చేస్తూ నందగిరి ఇందిరాదేవి అధ్యక్షతన జరిగిన మహిళా సభ పేరేంటి? ప్లస్ ఎన్నవది అది? ఆన్సర్ ఆరవ ఆంధ్ర మహిళా సభ. ఇది నిజామాబాద్లో జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో మల్కాపూర్లో జరిగిన ఏడవ ఆంధ్ర మహిళా సభకు అధ్యక్షత వహించింది ఎవరు? Answer Yogya Sheeladevi. Next one, పంతొమ్మిది వందల నలభై ఒక సంవత్సరంలో చిలుకూరులో రంగమ్మ ఓబుల్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఆంధ్ర మహిళా సభ ఎన్నవది? ఆన్సర్ ఎనిమిదవది. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల నలభై రెండు సంవత్సరంలో తొమ్మిదవ ఆంధ్ర మహిళా సభను ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ ధర్మవరం. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల నలభై మూడులో హైదరాబాదులో నిర్వహించిన పదవ ఆంధ్ర మహిళా సభకు అధ్యక్షత వహించిన వారు ఎవరు? ఆన్సర్ ఎల్లప్రగడ సీతాకుమారి గారు. నెక్స్ట్, ఆడపాప విధానం గురించి ఏ ఆంధ్ర మహిళా సభలో తీర్మానించడం జరిగింది? ఆన్సర్ పదకొండవ ఆంధ్ర మహిళా సభ భువనగిరిలో జరిగింది. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరంలో పదకొండవ ఆంధ్ర మహిళా సభను ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ భువనగిరిలో. నెక్స్ట్ వన్, ఆంధ్ర మహిళా సభలను ఆంధ్ర మహాసభలతో పాటు కాకుండా ప్రత్యేక సభ ఎప్పటి నుంచి నిర్వహించారు? ఆన్సర్ పదవ ఆంధ్ర మహాసభ నుంచి ఆంధ్ర మహిళా సభలను వేరు చేయడం జరిగింది ఫ్రెండ్స్. అంటే సపరేట్గా వీటిని ప్రత్యేక సమావేశాలను కూడా నిర్వహించేవారు. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో మడికొండలో నిర్వహించబడిన ఆంధ్ర మహిళా సభ ఎన్నవది? ఆన్సర్ పన్నెండవ ఆంధ్ర మహిళా సభ. నెక్స్ట్ వన్, పదమూడవ ఆంధ్ర మహిళా సభను పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ కంది అనే ప్రాంతంలో.
ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము తెలంగాణ చరిత్రలో భాగంగా చెప్పుకుంటున్నటువంటి ఆంధ్ర మహాసభలు మరియు ఆంధ్ర మహిళా మహాసభలను గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ని కవర్ చేసామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఎవరు కూడా మిస్ చేయొద్దు. కంప్లీట్గా మొత్తం వీడియోని కూడా క్లియర్గా ఒకటికి రెండు సార్లు చూడండి ఫ్రెండ్స్, ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే మీరు నాలుగైదు సార్లు బుక్స్ చదివింది ఒక ఎత్తు, మీరు రెండు సార్లు కనుక క్లాస్ విన్నట్లయితే మీకు ఈజీగా గుర్తుంటుంది. సో ఒకసారి వినండి, మరొకసారి వినండి, ఈజీగా గుర్తుండిపోతుంది. నోట్ చేసుకోండి పాయింట్స్. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends. నా క్లాస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఏవైనా సూచనలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో ఇవ్వండి. సో ఫ్రెండ్స్, నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you friends, thank you for your time. Have a nice day. Bye.